పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో పశు వైద్యశాల భవనం శిథిలావస్థకు చేరింది. దాదాపు నలభై సంవత్సరాల క్రితం ఈ భవనాన్ని ప్రారంభించారని స్థానికులు తెలిపారు. ఎప్పుడు కూలిపోతుందో తెలియక విధులకు హాజరవడానికి భయపడుతున్నామని వైద్యులు అన్నారు. వైద్యం కోసం మూగజీవాలను తీసుకొచ్చేవారికి కనీస సౌకర్యాలు లేకపోవడంతో ఎండలోనే కూర్చోవలసిన పరిస్థితి నెలకొందన్నారు. పశు వైద్యశాలలో పూర్తిస్థాయి వైద్య అధికారి లేకపోవడంతో చుట్టుపక్కల నలభై గ్రామాల వారు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఈ భవనం స్థలంలో నూతన భవనాన్ని నిర్మించాలని, వైద్యులకు అన్ని సౌకర్యాలు కల్పించి పూర్తిస్థాయి వైద్య అధికారిని నియమించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఇక్కడ ఏందనంటే గత నలభై సంవత్సరాల పైనుంచే ఈ హాస్పిటల్ ఉంది. డాక్టర్లు వస్తుంటారు, పోతుంటారు. ఇక్కడ ఈ శిథిలావస్థ ఉండడం వల్ల డాక్టర్ కొంచెం ఇబ్బంది పడుతున్నారు రావాలంటే కూడా. ఒక యాభై డివిజన్లు ఒక ఇది ఒకటే హాస్పిటల్ ఉంది. పశువులు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ దగ్గర దగ్గర ఒక పది ఐదు ఎకరాల ల్యాండ్లో ఉంచి డిస్టర్బ్ చేస్తే.
ప్రజెంట్లీ గోదావరి ఖనిలోని నలభై ఎనిమిదో డివిజన్లో ఉన్నటువంటి పశువుల వైద్యశాల ఇది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో దీన్ని ప్రారంభోత్సవం చేసిర్రు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అదే బిల్డింగు ఇప్పుడు అప్పుడు కూలిపోయేటట్టు షాపింగ్ కాంప్లెక్స్ కడతా అని చెప్పేసి దాని విషయంలో కూడా ఒక షెడ్ ఉండేది. ఆ షెడ్ కూడా కూలిపోయడం జరిగింది. వచ్చేటోళ్ళు కూడా ఆ బిల్డింగే కూలిపోయేట్టున్నారు, రాకుండా ప్రైవేటు డాక్టర్ల దగ్గర పోయి ఆర్థికంగా పబ్లిక్ చాలా ఇబ్బందుల పాలవుతారని తెలియజేస్తుంది. దయచేసి గవర్నమెంట్ దీని గురించి ఆలోచించి కొంచెం చొరవ తీసుకొని ఇన్ని కుటుంబాలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.